Hi, hello, నమస్తే, welcome to our channel Simple Life with Niharika. Friends, మీరు అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ మధ్య రిపీటెడ్గా నన్ను సత్యనారాయణ స్వామి ఐడల్ అడుగుతున్నారండి. సో ఈ సత్యనారాయణ స్వామి ఐడల్ మీకోసం అయితే తెప్పించడం జరిగింది. సో సత్యనారాయణ స్వామి విష్ణు స్వరూపం కాబట్టి మనకి సత్యనారాయణ స్వామి ఈ విధంగా ఉంటారు. విష్ణువుకి అయితే పైన మనకి నాగపడక అలా కూడా వచ్చి ఉంటారు. కొన్ని వాటికి ఉంటారు, కొన్ని వాటికి ఉండరు. బట్ ఇది వచ్చేసి మనకి సత్యనారాయణ స్వామి అనమాట. సో ఇక్కడ మీరు చాలామంది ఈ మధ్యకాలంలో చాలామంది క్లయింట్స్ అయితే అడగడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి మూడు ఇంచుల్లో ఉంటుందండి. సో త్రీ ఇంచెస్లో మనకి సత్యనారాయణ స్వామి ఐడల్. ఎవరికైనా కావాలనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, చాలామంది ఏమంటారు, గృహం యొక్క కళ నిలవే నెరవేరాలి అనుకుంటే కనుక చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటారు. అండ్ ఇంట్లో కూడా పెట్టి పూజించుకుంటారు చాలామంది. చాలా పవర్ఫుల్ గాడ్ అని కూడా చెప్తారు సత్యనారాయణ స్వామి. సో అన్నవరం సత్యనారాయణ స్వామి అని అందరికీ తెలుసు కదా, సో ఆయన అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ చేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి మనకి లక్ష్మీదేవి విష్ణుమూర్తి అండి. నుంచున్న స్టాట్యూస్ కావాలని కూడా ఈ మధ్య అడుగుతున్నారు. ఇవి యాంటిక్ అండి, ఇవి యాంటిక్. సో యాంటిక్లో మనకి ఇలా ఉంటుందన్నమాట. ప్యూర్ బ్రాస్, మీకు సాలిడ్ పీసు. నార్మల్గా మనం వాష్ చేసిన తర్వాత లెమన్ పెట్టి వాష్ చేసేస్తాం కదా, అప్పుడు మీకు ఇంకా బ్రైట్గా వస్తుందన్నమాట. సో ఇత్తడి సామాను మనం తోమే కొద్దీ బ్రైట్నెస్ అనేవి పెరుగుతూ ఉంటాయండి. సో నుంచున్నవి అడిగారు. సో స్టాండింగ్ పొజిషన్లో ఉన్న విష్ణుమూర్తి అండ్ లక్ష్మీదేవి. మనం పాతకాలంలో చూసినట్టయితే మనకి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళలో మీరు చూసే ఉండొచ్చు, లక్ష్మీదేవి విగ్రహం ఫోటోలో నుంచున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. చాలామంది సెంటిమెంట్గా భావించి తీసుకోరు. బట్ నేను చాలామంది దగ్గర అబ్జర్వ్ చేశాను, లక్ష్మీదేవి నుంచున్న ఫోటో పాత కాలం నాటి ఫోటో అయితే వాళ్ళ దగ్గర ఉండడం చూశాను అనమాట. సో అలాగే ఆ విధంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క స్టాట్యూస్ అండి. ఇవి వచ్చేసి మనకి పీఠం మీద ఉంటాయన్నమాట. సారీ, పీఠం మీద ఉంటాయి మనకి ఈ విధంగానే. సో సైజ్ వచ్చేసి చెప్తాను చూడండి. అండ్ సైజ్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ విడ్త్ అయితే ఉంది. అండ్ హైట్ కూడా మనకి త్రీ ఇంచెస్ ఉందన్నమాట. వీటి యొక్క ధరలు ఆల్రెడీ నేను క్యాటలాగ్లో పెట్టడం జరిగింది. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి క్యాటలాగ్ చూడండి. అండ్ తర్వాత వచ్చేసి మనకి కొత్తగా ఏకహారతి ఒకటి వచ్చిందండి. ఈ విధంగా ఉంటుంది మనకి బ్లాక్ యాంటిక్ రావాకు షేప్లో వచ్చిన ఏకహారతి అనమాట. సో బాగుంది సింపుల్గా ఇలా పట్టుకోవడానికి. ఇక్కడ కూడా మనం పట్టుకునే టైపు మనకి ఆకులాగా ఇచ్చారు ఇలా పట్టుకోవడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఒత్తేసుకుని చక్కగా మనం దీపం ముట్టిస్తాం కదా, ఆ విధంగా వాడుకోవడానికి అనమాట. యాక్చువల్గా హారతి కూడా ఇచ్చుకోవచ్చు, కానీ కొంచెం చేయి కాలే ఇది ఉంది. సో అందుకోసం ఇది ఏకహారతి అనమాట. కింద మనకి మూడు ఇలా ఇచ్చారనమాట లెగ్స్ లాగా. సో ఇలా మనకి నుంచునడానికి వెసులుబాటుగా ఉండడం కోసం అనమాట.
సో అది ఈ యొక్క రావాకు ఏకహారతి. సో ఇది కూడా మనకి ప్రైస్ అనేది అప్డేట్ చేయడం జరిగింది క్యాటలాగ్లోని. అండ్ తర్వాత వచ్చేసి మనకి ఈ వెంగమాంబ హారతులు చాలామంది అడుగుతున్నారండి. ఇంకా ఈ వెంగమాంబ హారతి ఏంటంటే మనకి డొమెస్టిక్గా ఎక్కువ వెళ్ళేది వచ్చేసి ఫైవ్ అండ్ సిక్స్ అనమాట. ఫైవ్ అండ్ సిక్స్ చాలామంది ఇళ్లలో వాడుకోవడానికి వాడుతూ ఉంటారు. ఇది మనకి దగ్గర దగ్గర లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా మన దగ్గర సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ వీడియో లింక్ నేను కింద I link పైన ఐ లింక్లో ప్రొవైడ్ చేస్తాను వీలైతే. సో మన దగ్గర స్టార్టింగ్ ఫ్రమ్ ఫైవ్ నుంచి లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా పెద్ద పెద్దవి వెంగమాంబ హారతులు, అంటే మనకు మధ్యలో హారతి వెలిగించుకుని ఇలా హారతి ఇవ్వడానికి మనకి మన చేయి కూడా ఏం కాలదండి. చక్కగా మనం గుడికి విరాళంగా ఇవ్వాలనుకున్నా కూడా చక్కగా ఇవ్వచ్చు అనమాట. సో అంత పెద్ద పెద్ద హారతులు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి ఇంట్లో వాడుకోవడానికి అయితే ఈ సైజెస్ సరిపోతాయండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇంచెస్ విడ్త్ అనేది వస్తుంది. సో హైట్ వచ్చేసి మనకి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్లో హైట్ అనేది వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా. అండ్ అలాగే సిక్స్ ఇంచెస్ అండి, సిక్స్ ఇంచెస్ ఏక I mean Vengamamba హారతి లేదా ముత్యాల హారతి. ఇక్కడ అన్నీ మనం ముత్యాలు వేసుకుని చక్కగా హారతి ఇస్తారు. సో చాలామంది దగ్గర చూసాను నేను. సో అడుగుతూనే ఉంటారు నన్ను ఎప్పుడు, డైలీ అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురైనా అడుగుతూనే ఉంటారు ఈ యొక్క హారతి కోసం. So six point five inches width అయితే ఉందండి ఓవరాల్గా. సో మనకి హైట్ వచ్చేసి త్రీ ఇంచెస్ దాకా ఉంటుంది. మనకి చాలా బాగుంటుందండి హారతి షేప్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఇచ్చుకోవడానికి. సో మనకి ఎక్కడ కూడా చెయ్యి కాలడం అట్లా ఏముండదు. వెంగమాంబ హారతి అంటారు. సో మనం శ్రీనివాసుడికి ఇస్తామన్నమాట, ఎక్కువ శ్రీనివాసుడికి ఇస్తాము. నార్మల్గా మనం రెగ్యులర్గా కూడా హారతి ఇచ్చుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి పోపులు పెట్టేయండి, లేకపోతే మనం పూజ దగ్గర వాడుకోవడానికి కూడా వాడుకుంటున్నాం కదా ఈ మధ్య. సో ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇంచెస్ విడ్త్ వస్తుంది. చిన్నదేనండి, చిన్నదే మనకి సైజ్ చూస్తే. ఇది మనం రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చుకోవడానికి, లేకపోతే శ్రావణ మాసం అప్పుడు తాంబూలాల్లో ఇచ్చుకోవడానికి, లేకపోతే ఏదైనా చిన్న వ్రతాలు పూజలు పెట్టినప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఏవోటి ఇస్తూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మ్యాట్ ఫినిష్లో వచ్చిన, చూసారా మీకు డల్ ఫినిషింగ్లో వస్తుంది. సో మ్యాట్ ఫినిషింగ్ అంటారు దీన్ని. సో మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది maximum. So five point two inch అలా వస్తుంది అనమాట. చూస్తున్నారా, మనకి బౌల్స్ కూడా ఈ విధంగా వస్తాయి, చిన్న చిన్ని బౌల్స్. సో బౌల్స్ కూడా చిన్న చిన్నవి. సో ఇవి వచ్చేసి మనకి width one point six inch దాకా ఉందండి. అండ్ హైట్ వచ్చేసి one inch, one point six inch width, one inch height అనమాట. సో ఈ విధంగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి.
అండ్ తర్వాత చాలామంది లక్ష్మీ కుబేర కామాక్షి అడుగుతున్నారు కదా. యాక్చువల్గా ఈ కుబేర కామాక్షి వీటిల్లో ఏంటంటే మనకి ముందు వరకు కుబేర కామాక్షి వచ్చేది, తర్వాత కొన్నాళ్ళు పోయాక మనకి స్టాక్ అనేది అయిపోయింది అనమాట.
అండ్ తర్వాత ఇప్పుడు వచ్చి కొత్తగా దాంట్లో ఏంటంటే మనకి ఎప్పుడు అష్టలక్ష్మి ఉంది, కుబేర అష్టలక్ష్మి. కుబేర అష్టలక్ష్మి కాకుండా మనకి సరస్వతి దీపం వచ్చింది. అండ్ అలాగే కామాక్షి దీపం కూడా, కుబేర కామాక్షి కూడా రావడం అనేది జరిగిందనమాట. అండ్ అలాగే ఇప్పుడు మీరు ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునే శక్తి దీపం ఒకటిని, అండ్ అలాగే వేలు అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి దీపం ఉంటుంది కదా, అలాగే అమ్మవారి దీపం కూడా. సో ఈ రెండు కూడా మనకి మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు సుబ్రహ్మణ్య స్వామి దీపం కోసము. సో ఇక్కడ మీరు చూసుకుంటే మనకి రెగ్యులర్గా దీంట్లో అష్టలక్ష్మి, కుబేర కామాక్షి అండ్ లక్ష్మీ కుబేర అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనకి సరస్వతి దీపం అవైలబుల్గా ఉందన్నమాట, కొత్తగా వచ్చింది. అండ్ పక్కన చూస్తున్నారు కదా, అది ఏకహారతి అండి. ఏకహారతి వచ్చేసి మనకి చాలామంది ఈ మోడల్ లైక్ చేస్తూ ఉంటారు. సో అది సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. కొత్తగా వచ్చిన స్టాక్ అప్డేట్ చేశాను. సత్యనారాయణ స్వామి గురించి అయితే మాత్రం చాలామంది అడుగుతూనే ఉన్నారు ఐడల్. సో అందుకోసం వెతికి వెతికి తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఎవరైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. నాకు తెలిసి ఒక thirty thirty four thirty six ఉన్నట్టున్నాయండి. So కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో అండ్ మోర్ ఓవర్ ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. సో కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So that's all for today guys. Catch you with new video. Until then this is Niharika signing off for today. And moreover కింద క్యాటలాగ్ లింక్ అనేది ఉంది. సో వీటి యొక్క ప్రైజెస్ అండ్ సైజెస్ తెలియాలి అనుకుంటే you can check through the catalogue. అలాగే గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు హ్యాపీగా గ్రూప్ లింక్స్ కూడా కింద ఇవ్వడం జరిగింది, మీరు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా అండి, బాయ్ బాయ్.